అక్క క్రిస్టియన్స్ అమ్మ, నీకు సీర ఇస్తా, రేపు రా అన్నది. పండుగ ఇనాం ఇస్తా, రేపు రా అన్నది. సరే అని పోయినా. మళ్ళీ రేపు రా అన్నది. మళ్ళీ పోయినా. మళ్ళీ రేపు రా అన్నది. రోజు రేపు రా అంటుంది, అసలు ఏంది అని తర్వాత 2 రోజులు ఆగి మళ్ళీ పోయినా. పోయినాక ఏం నన్ను చూసి ఏం మాట్లాడతలేదు. అమ్మ ఇక్కడ రా అని పిలిచిన. పిలిచినాక వచ్చింది. ఒక కథ చెప్పాలమ్మా అన్న. అంటే చెప్పు అన్నది. ఆమెకు హిందీ వస్తుంది, నాకు తెలుగు వస్తుంది. నాకు కూడా హిందీ వస్తుంది, కానీ ఆ కథలో అంత బాగుండదని తెలుగు మంచిగా నీకు అర్థమవుతుంది అమ్మా అన్న. "ఆ, అర్థమవుతుంది" అన్నది. ఏసయ్యనట ఒకరింటికి పోయి, "అమ్మ, ఈరోజు మీ ఇంటికి భోజనానికి వస్తా, అన్నీ సిద్ధపరిచి ఉంచు" అన్నాడంట. అంటే, అయ్యో, మా ఏసయ్య మా ఇంటికి వస్తాడంట, నేను గబగబా అన్ని ఇల్లంతా శుభ్రం చేసుకొని మంచి మంచి వంటలు చేసి పెట్టాలి అని అన్ని మంచిగా ఇల్లు శుభ్రం చేసింది, వంటలు చేసింది, అన్ని చేసింది, <coughs> దగ్గు వేసింది, అన్నీ సిద్ధపరిచింది, కూర్చున్నదంట. ఒక ఆయన పోయిందంట, "అమ్మా, ఏమన్నా ఉంటే పెట్టండి." "ఏ పో పో, నేనేం ఏసయ్య కొరకు ఎదురు చూస్తుంటే నువ్వు భోజనానికి వచ్చినవేంది, నీకు మేము ముందు పెట్టాలా?" అని ఎల్లగొట్టిందంట. ఇంకొక ఆయన వచ్చిండట, "అమ్మా, ఏమన్నా పెట్టమ్మా, ఆకలి అవుతుంది" అని అంటే, "ఏ పో పో, ఇప్పుడే నేను వేరే వాళ్ళకు సిద్ధపరిచిన అమ్మా, ఏసయ్య తిన్నాకనే ఎవరికైనా పెడతాను, నేను ఎవరికి పెట్టను, పో పో అని. అలాగే పెట్టుకొని ముగ్గురు వచ్చిరట. ముగ్గురికి అదే సమాధానం చెప్పిందట. ముగ్గురికి అదే సమాధానం చెప్పినాక ఆ భోజనం పెట్టుకొని అలాగే కూర్చున్నదంట. కూర్చుండి, కూర్చుండి, కూర్చుండి 10 అయిపోయింది, రాత్రి 10 అయిపోయిందంట. "అయ్యో ఏసయ్యా, నువ్వు వస్తానంటివి, నేను ఇవన్నీ సిద్ధపరిచాను ఏసయ్యా, నువ్వు రాలేదు ఏంది ప్రభువా, నన్ను ఇలా చేసినావు" అని ఇలా పెట్టుకొని పిలుస్తుందంట. పిలిస్తే ఏసయ్య అన్నాడంట, "ఫస్ట్ ఒక్క ఆయన వచ్చిండమ్మా, ఆయన వచ్చి అన్నం అడిగితే లేదు అని పంపించినవా? సెకండ్ ఇంకొక ఆయన వచ్చిండా, లేదు అని పంపించినవా? థర్డ్ ఇంకొక ఆయన వచ్చిండా, అయినా కూడా లేదని. ఆ ముగ్గురిని నేనేనమ్మా, నువ్వు నా రూపంలో ఎవరు వచ్చినా కానీ నువ్వు భోజనం పెట్టాలి కానీ రోజు అట్లా అట్లా పంపిస్తే అదన్నం వేస్టేజ్ అయింది కదమ్మా" అని అంటే, "అయ్యో ఏసయ్యా, ఎంత పని చేసినావు, అది నువ్వు 3-4 రోజుల నుంచి నన్ను రోజు రేపు రేపు అంటున్నావు, ఈ సమయంలో ఏసయ్య వస్తే నువ్వు గట్టినే చేస్తావా అమ్మా" అని. నోరు పెద్ద కప్పంత తెరిచి పెళ్ళాం మొగుడు ఇద్దరు విన్నారు ఈ కథ. దేవునికి స్తోత్రం. అమ్మా, నన్నే కాదు, ఎవ్వరిని అలా ఎల్లగొట్టకు. ఆకలితోటి వస్తే ఇల్లు, ఈ ఇంటికి దేవుడిని నమ్ముకున్న ఇల్లు కదా అని ఎవరన్నా ఆకలితోటి వస్తారు. ఎవ్వరిని, నన్నే కాదు, ఎవ్వరిని నువ్వు అలా ఎల్లగొట్టకు తల్లి, దేవుడు నిన్ను దీవించును గాక అని ఇట్లా దండం పెట్టి వచ్చినా.